వేసవి కాలంలో దొంగతనాల నివారణ గురించి కామారెడ్డి పోలీస్ వారి ముఖ్య సూచనలు. రాత్రి సమయాల్లో ఆరుబయట నిద్రించేటప్పుడు మీ ఒంటిపై విలువైన ఆభరణాలను ధరించకండి. ఇంటిలో ఒకరైనా పడుకునేట్లు చూడండి, లేదా ఇంటి తాళం పగులగొట్టి లేదా ఇంటి వెనుక నుండి మీ ఇంటిలోనికి ప్రవేశించి ఇంటిలో ఉన్న విలువైన వాటిని, నగదును దోచుకొనిపోతారు. మీరు ఊరికి లేదా ట్రిప్లకు వెళ్ళు సమయంలో ఇంటిలో విలువైన వస్తువులు, ఆభరణాలు మరియు నగదు ఉంచకండి. వాటిని బ్యాంక్ లాకర్లో లేదా భద్రమైన చోట దాచుకోవడం ఉత్తమం.
బీరువా తాళం చెవులు బీరువా పైన, పరుపు కింద, పోపుల డబ్బాల్లో పెట్టకండి. సురక్షితమైన ప్రదేశం లో ఉంచండి. ఇంటి ముందు తలుపులకు సెంటర్ లాక్ వేసి గడియ పెట్టకండి. స్మార్ట్ లాక్స్ లేదా మొబైల్ నియంత్రిత భద్రతా వ్యవస్థలను ఉపయోగించండి. ఇంటిలోపల మరియు బయట లైటు వేసి ఉంచండి. ఇంటి బయటి గేట్కు లోపలి నుండి తాళం వేయండి. పేపర్ బాయ్ మరియు పాలవాడిని రావద్దని చెప్పండి. నమ్మకమైన వాచ్ మన్ను మాత్రమే నియమించుకోండి. మీరు ఊరికి వెళ్ళేటప్పుడు మీ ప్రక్కన ఉండే నమ్మకమైన వారికి అలాగే స్థానిక పోలీస్ స్టేషన్లో సమాచారం ఇవ్వండి. ఊరికి వెళ్ళిన తరువాత కూడా అప్పుడప్పుడు మీ ప్రక్క ఇంటి వారికి ఫోన్ చేసి మీ ఇంటి భద్రతా వివరాలు తెలుసుకుంటూ ఉండండి. మీ ఇంటికి సీసీ కెమెరాలను సొంతంగా ఏర్పాటు చేసుకుని దివర మీ రహస్య ప్రదేశాల్లో భద్రపరుచుకోవాలి. మొబైల్ యాప్ ద్వారా సీసీ కెమెరాలో రికార్డ్ అవుతున్న దృశ్యాలను చూస్తుండాలి. ఏదైనా అనుమానాస్పద కదలికలు గుర్తిస్తే మీ ప్రక్క ఇంటి వారి, మీ స్థానిక పోలీస్ వారిని అప్రమత్తం చేయాలి. కమ్యూనిటీ సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకుంటే దొంగలు భయపడే అవకాశం ఉంది, భద్రత ఎక్కువగానూ ఉంటుంది. మీ టూర్ వివరాలను ఎట్టి పరిస్థితిలోనూ సోషల్ మీడియాలో షేర్ చేయకండి. మీ వాహనాలను మీ ఇంటి కాంపౌండ్ లోపల లేదా సురక్షిత ప్రదేశంలో పార్క్ చేసి తాళం చెవిని మీ వెంట తీసుకెళ్లండి. మీ ప్రయాణంలో అపరిచితుల వద్ద నుండి తినుబండారాలను తీసుకోకండి. మహిళలు మీరు ఒంటరిగా బయటకు వెళ్ళినప్పుడు, ఇంటి ముందు ముగ్గు వేస్తున్నప్పుడు మీ మెడలోని బంగారు వస్తువులు జాగ్రత్త. మెడ చుట్టూ కొంగు లేదా దుపట్టా కప్పుకోండి. అపరిచితులు మీతో మాట్లాడడానికి దగ్గరగా వస్తే జాగ్రత్తగా ఉండండి, దూరంగా నిలబడి మాట్లాడండి. అనుమానం వస్తే ఇంట్లో వాళ్లకు చెప్పండి. మీకు ఎవరి కదలికల మీదనైనా అనుమానం వస్తే వందల డైల్కు కాల్ చేసి చెప్పండి, లేదా కామారెడ్డి కంట్రోల్ రూమ్ నెం 8712686133 లేదా వాట్సాప్ కంట్రోల్ నెం 8712686133కు డయల్ చేయండి. వెంటనే స్పందిస్తాం.
సూచన: మీ బ్యాంక్ అకౌంటు, ATM card, OTP వివరాలను ఎవరికీ చెప్పకండి. సైబర్ మోసగాళ్ల వలలో చిక్కకండి. ఏ బ్యాంక్ వారు కూడా ఈ వివరాలు అడగరని తెలుసుకోండి.
మీ భద్రత మీ చేతుల్లోనే. సదా నీ సేవలో మీ కామారెడ్డి పోలీస్.